మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మొన్నటి వరకు పరుగులు పెట్టారు, మరి ఇప్పుడెందుకు మౌనంగా మారారు? ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారే రారాజులు, మరి ఇప్పుడు వారి ప్రాధాన్యత తగ్గిపోయిందా? నియోజకవర్గానికి బాసులుగా ఉన్న ప్రభుత్వ మార్పు వారి నోటిని కట్టేసిందా? రోజువారీగా నియోజకవర్గంలో సందడి చేసే నేతలు ఇప్పుడు సైలెంట్ ఎందుకయ్యారు? ఎన్నికల కూడా ఎఫెక్టా, లేక మాట్లాడితే లేని తిప్పలు వచ్చి పడతాయన్న ఆలోచననా?
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्याएर होस् है, ओभर।
ప్రజానేతలమంటూ నిత్యం ప్రజల్లో ఉండే నేతలు వారం రోజులుగా పత్తా లేకుండా ఉఫ్ కప్చుప్గా ఉండిపోవడం వెనక అసలు కారణం ఏమిటి? లష్కర్ మాజీ మంత్రులు ప్రస్తుతానికి ఏ రాజ్యంలో ఉన్నారు? ఆడదా పాడదా కార్యక్రమాలతో తలసాని, రాష్ట్రం విడిచి పర్యటనలో ఉన్న పద్మారావు, దేశాన్ని విడిచి విదేశాల్లో మల్లారెడ్డి, అసలు వారంతా నియోజకవర్గ పర్యటనకు దూరంగా ఉండడం వెనుక కారణం ఏమిటి? డేర్ అండ్ డాషింగ్ హీరోలే అయినా ప్రభుత్వ మార్పు వారి నోటిని కట్టేసిందా? పరుగులు పెట్టించే నేతలైనా వారి పరుగులకు సంకెళ్లు పడ్డాయా? వాచ్ ఫోకస్ మాజీ మంత్రుల మౌనమేలా నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. లష్కర్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న నేతల వారు, మంత్రిగా పనిచేసిన అనుభవం వారిదే. నిత్యం ప్రజల కోసం నియోజకవర్గంలో పరుగులు పెట్టే తత్వం వారిది కాగా ప్రస్తుతం మాత్రం నియోజకవర్గంలో వారి జాడే కనిపించడం లేదు. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి వెళ్లిన నేతలు కూడా తన ఆదేశాలతోనే వెళ్లారంటూ సెలవిచ్చిన మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా ఇప్పుడు గప్చుప్గా మారిపోయి ఆయన మాటలు లేనిపోని తంటాలు తెచ్చిపెట్టగా అంతకంతకు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. తొడగొట్టి సవాల్ చేసిన నాటి నుంచి ఆయనపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లు సమాచారం కాగా, ఇక ప్రభుత్వం మారిన తర్వాత ఆయన ఎంత ప్రయత్నం చేసినా ఈ ఘటనను మరిపించకపోగా ఇక అగ్గికి ఆజ్యం పోసినట్లు ఆయన అప్పుడప్పుడు చేసిన కామెంట్లు కాస్త ఇంకా అగ్గిని రగిల్చాయి. ఆయన మాటల ప్రభావం కాస్త ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చుట్టుకోగా, ఇక తమాషాకు అనే మాటలు కాస్త అవి సీరియస్గా మారి ఆయనను వెంటాడినట్లుగా మారాయి. వరుసగా ఆయన ఆస్తులు స్థలాలపై ఒకటి వెంట ఒకటి చిక్కుల్లో చిక్కుకోగా ఇక ఎటూ తేల్చుకోలేనంత ఉక్కిరి బిక్కిరి చేశారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి మల్లారెడ్డి చేరుకోగా, నాడు ఎన్నికలు ముగిసిన వెంటనే దుబాయ్ పర్యటనలో కాస్త సేద తీరిన మల్లారెడ్డి కాస్త ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం అమెరికాకు చెక్కేశారు. అక్కడ తన స్టూడెంట్స్తో ఆయన సరదాగా గడుపుతుండగా ప్రస్తుతానికి మాత్రం ఇక్కడి బాధలన్నీ మర్చిపోయి అమెరికా పర్యటనలో ఉన్నారు. డేర్ అండ్ డాషింగ్ నేతగా, నిత్యం నియోజకవర్గంలో ఉండే నాయకుడిగా, ప్రజానేతగా ఉన్న మాజీ మంత్రి తలసాని కూడా ప్రస్తుతం మౌనంగా ఉండిపోయారు. మొన్నటి వరకు ఎంపీ ఎన్నికలు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలపై దృష్టి పెట్టిన ఆయన అక్కడ అభ్యర్థులను గెలిపించేందుకు నియోజకవర్గాల వారీగా పనిచేయగా, ఎంపీ అభ్యర్థిగా పద్మారావు గెలుపు కోసం సనత్ నగర్ నియోజకవర్గంలో పనిచేశారు. గతనాడు రేవంత్ రెడ్డిపై తన వ్యాఖ్యలతో తీవ్రస్థాయిలో మండిపడిన తలసాని ఇప్పటికి కూడా అదే మాటతో ఉండగా ప్రభుత్వం మారిన తర్వాత నాడు ఆయన పనిచేసిన మంత్రిత్వ శాఖ చుట్టూ ఉచ్చువేయగా పలువురు అధికారులు అందులో ఇరుక్కుపోయారు. అనంతరం తలసాని వరకు కూడా అది పాకుతుందంటూ ప్రచారం సాగగా ఎంతకైతే అంతకే అంటూ ధైర్యంగా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు తలసాని. ఈ తరుణంలో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగు తీయకపోవడం, అధికారులు చెప్పిన మాట వినకపోవడం, కోరినంతగా ఫండ్ అందకపోవడం, ఇకపై ఎన్నికలు కూడా ముగిసిన తర్వాత ఇక ప్రభుత్వంతో యుద్ధమే అంటూ ప్రకటించిన ఆయన ప్రస్తుతం మాత్రం నియోజకవర్గంలో ఆడదా పాడదా పర్యటన చేస్తూ ఆహ్వానం అందినాక కార్యక్రమాలతో పాల్గొంటూ గతనాడు విదేశాలకు వెళ్లినా ఈసారి మాత్రం అవేవీ లేకుండా ఎన్నికల కోడ్ ముగిసే వరకు మౌనమే ముఖ్యమన్న రీతిలో సైలెంట్ గా ఉంటున్నట్లు సమాచారం. అనుకోని అదృష్టం తలుపు తట్టడంతో ఎంపీ ఎన్నికల బరిలో నిలిచిన నాయకుడు తీగుళ్ల పద్మారావు కాగా ప్రస్తుతానికి మాత్రం ఎన్నికలు ముగిసినా ఆయన దర్శన భాగ్యమే కరువైంది. ఆయన టీం సభ్యులంతా తమ నేత గెలుపు కోసం కృషి చేసి ఇక విదేశాలతో పాటు వివిధ రాష్ట్రాల టూర్లకు వెళ్లి సేద తిరగా ఆయన మాత్రం సైలెంట్ గా ఏం జరగబోతుందన్న సర్వేలపై రచ్చబండ ముచ్చట్లతో కాలం వెల్లదీస్తున్నారు. గెలిస్తే ఎంపీ, లేకపోతే ఎమ్మెల్యే, అది ఫైనలే కాగా ఇక గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండేది మాత్రం కామనే కావడం, ఇక టెన్షన్ తీసుకోకుండా మిగతా వ్యవహారాలు చూసుకుంటూ గడిపేస్తున్నారు. అయితే ప్రస్తుతం మరో రాష్ట్ర పర్యటన నిమిత్తం ఆయన వెళ్ళినట్లు సమాచారం కాగా డెహ్రాడూన్లో ఆయన వ్యక్తిగత వ్యాపారంపై దృష్టి పెట్టి వెళ్ళొస్తున్నట్లుగా సమాచారం. ఇక ఆయన టీం సభ్యులు మాత్రం ఎన్నికలు అందించిన బంపర్ ఆఫర్లతో దుబాయ్ లాంటి దేశాల్లో ఎంజాయ్ చేస్తుండగా ఆయన కుమారులు మాత్రం ఇంటి వద్దే తమ కార్యకలాపాలు చూసుకుంటున్నారు. ఎన్నికలు పూర్తయిన నాటి నుంచి నియోజకవర్గ పర్యటన లేకపోగా ఇక వచ్చి తమ గోడును చెప్పుకునే వారిని ముచ్చటిస్తూ ఎంపీ ఎన్నికల గెలుపు ఆలోచన చేస్తూ సాదాసీదాగా జరుగుతున్న పరిణామాలపై మౌనంగా ఆరా తీస్తున్నట్లు సమాచారం. ముగ్గురు మాజీ మంత్రులు కూడా వారి వారి నియోజకవర్గంలో బలమైన నేతలే కాగా ప్రస్తుతం ఎన్నికల కోడ్ కాస్త వారి చేతులు కట్టేగా ప్రభుత్వం మార్పు కాస్త వారి పరుగులకు సంకెళ్లు వేసినంత పనిచేసింది. దీంతో కొందరు విదేశీ పర్యటనతో బిజీగా మారితే మరికొందరు సొంత వ్యాపారాలు లావాదేవీలపై మేము చాలా బిజీ అన్నట్లుగా నియోజకవర్గ పర్యటనకు దూరంగా ఉండగా గతనాడు ఫైర్ బ్రాండ్ గా ఉన్న నేతలు కూడా నేటి వారం రోజులు మాత్రమే చాలా నిశ్శబ్దంగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తూ కుటుంబ సభ్యులకు టైం కేటాయించి వారితో గడిపేస్తూ ఉండగా మరి ఎన్నికల ఫలితాలు మరలా నేతల్లో ఉత్సాహం నింపుతాయా లేక మరలా నిరుత్సాహానికి గురి చేస్తాయా అన్నది వేచి చూడాలి. కీబో కిడ్స్ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. Nursery, P P one, P P two, day care, activity club, summer camp. ఇక ఆలస్యం ఎందుకు? మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి Kibo Kids, East Marredpally. Phone number zero four zero four two seven zero double two nine two seven eight four two six seven nine six nine one. ఆ రెండు నియోజకవర్గ ఎన్నికలు మైనంపల్లి హనుమంతరావుకు సవాలుగా మారాయి. ఓడిన చోటే తమ అభ్యర్థికి భారీ మెజార్టీని అందించి ధీటైన సమాధానం చెప్పాలన్న పట్టుదలతో ఆయనున్నారు. ఆయన ఓడినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన ప్రాధాన్యత ఎక్కడా తగ్గలేదు. అధికార పార్టీ నుంచి బాధ్యత వహించి రెండు నియోజకవర్గాల గెలుపు బాధ్యతలను భుజస్కంధాలపై వేసుకున్నారు.
ఇద్దరు అభ్యర్థులు గెలిస్తే ఆయన హీరోగా నిలుస్తారు, ఓటమికి గురైతే జీరో అవుతారు. దీంతో ఆయనకు మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నిక, కంటోన్మెంట్ ఉప ఎన్నిక సవాల్గా మారింది. మైనంపల్లి హనుమంతరావుకు పరువు సమస్యగా మారిన ఎన్నికలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక మైనంపల్లి హనుమంతరావుకు పరువు సమస్యగా మారాయి. కొడుకు గెలుపు కొరకు మెదక్పై దృష్టి పెట్టిన మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గురవడంతో పరువు పోయినంత పనైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరిలో గెలవకపోయినా గెలిచినంత అధికారం దక్కింది. కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నాయకుడిగా కొనసాగుతూ మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి నియోజకవర్గంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గం, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా పార్టీ పెద్దలు బాధ్యతలను అప్పగించారు. అంతేకాకుండా పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డితో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు బాధ్యతలను మైనంపల్లి హనుమంతరావుకు కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు అప్పగించారు. దీంతో మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో చక్రం తిప్పుతూ రాజకీయ వ్యవహారాలను స్వయంగా పర్యవేక్షిస్తూ వచ్చారు. అటు పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి, ఇటు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కు మైనంపల్లి హనుమంతరావు పెద్ద దిక్కుగా మారారు.
సెకండ్ టైం కూడా బ్రహ్మాండంగా మేము గెలవబోతున్నాం. ఇది పక్కన పెట్టి ఇది ఎట్లయినా మేము రూలింగ్ ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాం. ఇది మీకు టేక్ it for granted అంతే.
కంటోన్మెంట్ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టిన మైనంపల్లి హనుమంతరావు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలక నేతలను ఎరవేసి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. బలమైన నాయకుడు కనిపిస్తే చాలు ఒకటికి నాలుగు సార్లు వారిని సంప్రదిస్తూ కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ సైతం మైనంపల్లి హనుమంతరావు ప్రత్యేక దృష్టి సారించడంతో మరింత బలాన్ని చేకూర్చింది. కంటోన్మెంట్ నాయకులతో మైనంపల్లి హనుమంతరావు మంచి సంబంధాలు ఉండడంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పెద్ద సంఖ్యలో చేరారు. పార్టీల చేరికతో శ్రీ గణేష్ గెలుపు ఖాయమన్న ధీమాను సైతం మైనంపల్లి హనుమంతరావు వ్యక్తం చేశారు.
తప్పకుండా మంచి మెజారిటీతో ఓ నలభై యాభై వేల మెజారిటీతో గణేష్ గారు, శ్రీ గణేష్ గారు గెలవనున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వదిలిపెట్టే సమస్య లేదు. Two hundred percent cantonment Congress కైవశం చేసుకుంటుంది. మేము నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ నుంచి సైతం మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు రంగంలోకి దిగారు. దీంతో మరింత సవాల్గా తీసుకున్న మైనంపల్లి హనుమంతరావు ఎలాగైనా కంటోన్మెంట్ సీటును దక్కించుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ను ఖాళీ చేయడమే లక్ష్యంగా మైనంపల్లి హనుమంతరావు ఆఫర్లతో నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ నుంచి కంటోన్మెంట్ వ్యవహారాలపై ప్రత్యేక దృష్టి సారించిన మైనంపల్లి హనుమంతరావు చివరి క్షణాల్లో మాత్రం మల్కాజ్గిరి పార్లమెంటు పైనే ఎక్కువ దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ తో పాటు మల్కాజ్గిరి పార్లమెంటు సీటును ఎలాగైనా దక్కించుకుని కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలకు తన బలాన్ని నిరూపించుకోవాలన్న తపనతో మైనంపల్లి హనుమంతరావు పనిచేశారు.
మల్కాజ్గిరి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గురైన మైనంపల్లి హనుమంతరావు తన ప్రతీకారం తీర్చుకునేందుకు పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక వేదికగా మారింది. ఎలాగైనా రెండు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకొని మైనంపల్లి బ్రాండ్ను చాటుకోవాలనే తపనతో ఉన్నారు. అయితే మల్కాజ్గిరి పార్లమెంట్తో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాలు ఎలా ఉండబోతాయన్న టెన్షన్ సైతం మైనంపల్లి హనుమంతరావులో లేకపోలేదు. మైనంపల్లి హనుమంతరావును కలిసేందుకు వెళ్లిన కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను పదే పదే మల్కాజ్గిరి పార్లమెంట్తో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఓట్లు ఎవరికి పడ్డాయి, ఎవరు గెలుస్తారనే పదే పదే పార్టీ నాయకులతో మైనంపల్లి హనుమంతరావు చర్చిస్తున్నారు. జూన్ నాలుగో తేదీన వెలువడే ఎన్నికల ఫలితాలతో మైనంపల్లి హనుమంతరావు టెన్షన్ వీడనున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే మైనంపల్లి హనుమంతరావు హీరోగా నిలుస్తారు, ఓడితే మాత్రం జీరోగా నిలుస్తారు. మొత్తానికి మైనంపల్లి హనుమంతరావుకు ఎన్నికలు పరువు సమస్యగా మారాయని పలువురు చర్చించుకుంటున్నారు. ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరించి మీరు లేరన్న విషయాన్ని నమ్మలేకపోతున్నాం. కళ్ల ముందు కనిపించుకున్న మీ జ్ఞాపకాలు ప్రతిక్షణం మమ్మల్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. మా నుండి దూరం అవ్వడం నమ్మలేకపోతున్నాం. మీ చిరునవ్వు కళ్ళ ముందే కనిపిస్తుంది. రావుల రాము ఏ లోకాల ఉన్నా మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నీ తల్లిదండ్రులు లక్ష్మణరావు, గోపీలక్ష్మి మరియు కుటుంబ సభ్యులు వినోదిని, శ్రీనిధి, లౌక్య, గురు, ఆదిత్య, సతీష్, ప్రియ, శివాని, మేఘన. ఎన్నికలు అయిపోయాయి. నేతలకు ఖాళీ సమయం దొరికింది. ఇక తాము నమ్ముకున్న కులదైవాలను దర్శించుకుంటూ తమ కష్టానికి ఫలితం దక్కాలంటే పూజా కార్యక్రమాల్లో నాయకులు నిమగ్నమవుతున్నారు. ఈ నెల పదమూడున ఓట్ల ప్రక్రియ ముగియడంతో ఎన్నికల ఫలితాల కొరకు చాలా రోజుల సమయం ఉండడంతో నాయకులంతా తీర్థయాత్రల బాట పెట్టారు. కుటుంబాలతో కలిసి కొందరు దైవ దర్శనాలకు వెళ్ళగా మరికొందరు పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు పనిచేసిన నాయకులు కార్యకర్తలతో కలిసి తీర్థయాత్రకు వెళ్లారు.
చల్లగా చూడాలని ఆ భగవంతుని కోరడం జరిగింది.
కుటుంబ సమేతంగా కర్ణాటక టూర్ ముగించుకొని వచ్చిన బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సాయన్న టీం సభ్యులతో కలిసి తీర్థయాత్రల బాట పట్టారు. నివేదిత భారీ మేజర్తో గెలుపొందాలని కోరుకుంటూ శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానంలో సాయన్న టీం సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలను టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. సీనియర్ నాయకులతో పాటు రెండో వార్డుకు చెందిన పలువురు నాయకులు టిఎన్ శ్రీనివాస్ వెంట తీర్థయాత్రలకు వెళ్లారు. శ్రీశైల యాత్ర ముగించుకుని మైసిగండి దేవాలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న సైతం మైసిగండి ఆలయాన్ని సెంటిమెంట్గా భావించేవారని, నివేదిత గెలిపే లక్ష్యంగా తామంతా మైసిగండి ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. సీనియర్ నాయకులు పనాస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, సాయి కుమార్, యుగంధర్, మేకల రాజేష్, సంతోష్ గౌడ్, శ్రావణ్, శ్రీకాంత్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో గడిపారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కొరకు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన ముప్పిడి గోపాల్ శ్రీ వెంకటేశ్వర స్వామి పెరుమాల్ దేవస్థాన ధర్మకర్త నరేష్లు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్న ముప్పిడి గోపాల్ కుటుంబ సభ్యులు తన మనవడి జన్మదిన వేడుకలు స్వామివారి సన్నిధిలో నిర్వహించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలుపొందుతారన్న ధీమాను ముప్పిడి గోపాల్ వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులంతా కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు కృషి చేయడం జరిగిందని నరేష్ తెలిపారు. జూన్ నాలుగో తేదీన వెలువడే ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుందన్న ధీమాను వ్యక్తం చేశారు.
గత నలభై ఐదు రోజులుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ క్షణం తీరిక లేకుండా తమ అభ్యర్థుల కొరకు కష్టపడిన నాయకులంతా ఎన్నికలు ముగియడంతో పుణ్యక్షేత్రంలో దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా దైవ దర్శనాలకు వెళ్లేవారు సైతం పనిలో పనిగా తమ అభ్యర్థులు గెలవాలంటూ ఆ భగవంతునికి మొక్కుకున్నారు. మూడు పార్టీల ప్రధాన నాయకులు సైతం తమ అభ్యర్థుల గెలుపు కొరకు భగవంతుని సన్నిధిలో భక్తితో పూజలు నిర్వహిస్తున్నారు. భగవంతుని అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వేచి చూడాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఫైవ్ భారతీయులంతా అవగాహన కలిగి ఉండాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. పుల్వామా దాడితో పాటు ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించి పూర్తి సమాచారంతో నిర్మించిన చిత్రాన్ని ప్రసాద్ ల్యాబ్లో బీజేపీ నాయకులతో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వీక్షించారు. మంగళవారం రాత్రి ఆర్టికల్ త్రీ సెవెంటీ మూవీని వీక్షించిన కొంతం దీపికా నరేష్ తప్పనిసరిగా మూవీని భారతీయులందరూ చూడాలని ఆమె విజ్ఞప్తి చేశారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ సీనియర్ నాయకులు సీతారాం, ఏబీవీపీ టీం సభ్యులతో కలిసి ఆమె చిత్రాన్ని వీక్షించారు. బోయిన్పల్లి సీఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సీఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ మరో మైలురాయి దాటింది. అనేక రకాల వైద్య పరీక్షలను తక్కువ ధరలకు అందిస్తున్న వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్లో కంటి పరీక్షలు అందుబాటులో వచ్చాయి. ప్రతి బుధవారం ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించుకునేలా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు చేసిన ప్రయత్నానికి ఫలితం దక్కింది. వైద్య పరీక్షలలో కంటికి సంబంధించిన ఆపరేషన్లను అతి తక్కువ ఛార్జీలతో నిర్వహించేందుకు వైకేఆర్ బాలానగర్ కంటి ఆసుపత్రి ముందుకొచ్చింది. రామ్ గోపాల్పేట డివిజన్లో మంజు థియేటర్ సమీపంలో ఉన్న ఆవుల మందలో వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా వాసవి క్లబ్ ద్వారా అతి తక్కువ ఛార్జీలతో డయాగ్నోస్టిక్ సెంటర్ను కొనసాగిస్తూ వస్తున్నారు. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలకు సమాన ప్రాధాన్యత కల్పిస్తూ వైద్య సేవలను అందిస్తున్నారు.
డయాగ్నోస్టిక్ సెంటర్ ఒక మరుపులేని కార్యక్రమం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే చిరస్థాయిగా నిలబడ్డ కార్యక్రమం. ఇట్టి కార్యక్రమంతో ప్రతి సంవత్సరం పదిహేడు నుంచి ఇరవై వేల మందికి లాభం కలుగుతుంది సికింద్రాబాద్ పుర పుర ప్రజలందరికీ. సో.
కంటికి సంబంధించిన వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించేలా బాలానగర్ కంటి ఆసుపత్రి ముందుకొచ్చింది. బుధవారం వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉచిత కంటి పరీక్షల విజన్ సెంటర్ను Vasavi club international executive vice president Gunda Srinivas, ప్రధాన కార్యదర్శి సుబోధ్ గుప్తాలు ప్రారంభించారు. పేదవారి కొరకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు చేస్తున్న సేవలను అతిథులు కొనియాడారు.
కంటి పరీక్షల గురించి విజన్ విజన్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నటువంటి వీరికి మరి శుభాకాంక్షలు. నిజంగా నిరుపేదలకు ఉపయోగపడే విధంగా చేసే ఈ మంచి కార్యక్రమం దిగ్విజయం కావాలి, సక్సెస్ఫుల్ కావాలని చెప్పని మరి రాబోయే కాలంలో ఇంకో ఎన్నో ఉన్నత సేవలు అందించి వాసవి.
ప్రతి బుధవారం నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోశాధికారి మహంకాళి ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
జై బోలో వాసవి మాతా की జై బోలో వాసవి మాతా की.
తిరుమలగిరి విలేజ్లోని పోచమ్మ దేవాలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్ తెలిపారు. ఏడో వార్డు తిరుమలగిరి పోచమ్మ దేవాలయాన్ని బుధవారం శ్యామ్ కుమార్ సందర్శించారు. ఆలయ అభివృద్ధి కొరకు బలరాం యాదవ్ అనే దాత నాలుగు లక్షల రూపాయల సహాయం అందించేందుకు ముందుకొచ్చారు. ఆయన ఇచ్చే నగదుతో ఆలయ షెడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు శ్యామ్ కుమార్ వెల్లడించారు. తమ వంతు సహాయ సహకారాలు ఆలయానికి ఎల్లవెల్లా ఉంటాయని శ్యామ్ కుమార్ తెలిపారు. ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న శ్యామ్ కుమార్ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఆలయ కమిటీ సభ్యులు రాజారెడ్డి, ప్రవీణ్ గౌడ్, వేణు యాదవ్, రాజు, సంతోష్ గౌడ్, మహేందర్, అంజీ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు శక్తినగర్ కాలనీలోని గణపతి దేవాలయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు ఆలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. సీనియర్ నాయకులు ధనంజయాచారి, రాజశేఖర రెడ్డి, పరశురాం, జగన్మోహన్, కృష్ణ, జ్యోతి తదితరులు ఆలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం దాదాపు ఖరారయ్యింది. గత కొద్ది రోజులుగా రాష్ట్ర చిహ్నం మార్పులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ఇక చిహ్నం ఆవిష్కరణకు సిద్ధం చేస్తుంది. జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్యారెడ్ గ్రౌండ్లో జరగనుండగా ఆవిర్భావ దినోత్సవ రోజున రాష్ట్ర చిహ్నాన్ని ఆవిష్కరించనున్నారు. ప్రజా పోరాటం, త్యాగాలు ప్రతిబింబించేలా ఈ చిత్రాన్ని రూపొందించగా జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నానికి తుది రూపుపై ముఖ్య నేతలతో చర్చించడంతో పాటు ఆవిష్కరణకు సిద్ధం చేయాలంటూ సూచించారు. సమావేశంలో కళాకారుడు రుద్ర రాజేశం, మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రొఫెసర్ కోదండరాం, జేఏసీ నేత రఘు, సీఎంల సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలతో పాటు పలువురు పాల్గొన్నారు.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరా.
కంటోన్మెంట్ పెరేడ్ గ్రౌండ్ ముస్తాబ్ అవుతుంది. రాష్ట్ర ఆవిర్భావాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుండగా పోలీసుల పారేడ్ల మధ్య ప్యారెడ్ గ్రౌండ్ ప్రాంతం రిహార్సల్కు వేదికగా నిలిచింది. రాష్ట్ర పోలీసు బలగాలతో పాటు స్టూడెంట్ విభాగాలు రిహార్సల్స్ లో పాల్గొనగా ఘనమైన వేడుకకు సర్వం సిద్ధమవుతుంది. జూన్ రెండో తేదీన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈసారి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా రాష్ట్ర ఆవిర్భావానికి ముఖ్య అతిథులుగా పలువురు పాల్గొననుండగా రాష్ట్ర చిహ్నంతో పాటు రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కార్యక్రమం జరగనుండగా అందుకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే పలు శాఖల అధికారులు ప్యారెడ్ గ్రౌండ్ లో ఏర్పాట్లను పర్యవేక్షించగా పోలీసు బలగాలతో ప్యారెడ్ గ్రౌండ్ లో రిహార్సల్ నిర్వహించారు. ఆక్టోపస్ తో పాటు పోలీసు విభాగాలు ఈ రిహార్సల్లో పాల్గొనగా ముందస్తుగా ప్యారెడ్ నిర్వహించి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.